అందరికీ నమస్కారం. రేపటి నుంచి స్కూళ్ళు కాలేజీలు బంద్ అయితే కాబోతుందండి. అలాగే 13 రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, రేపు స్కూళ్ళు కాలేజీలు ఎందుకు బంద్ కాబోతున్నాయి అంటే, ఎవరైతే ASF All India Student Federation సంబంధించిన వారు ఉంటారో వారు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకనంటే చాలా స్కూళ్ళు పునరావాస స్థితిలో అయితే ఉన్నాయి, అంటే శిథిల వ్యవస్థలో అయితే ఉన్నాయి. వాటన్నింటినీ బాగు చేయాలని, అలాగే నిన్న మొన్నటి కాలంగా వచ్చినటువంటి వర్షాల కారణంగా చాలా స్కూళ్ళు అనేది విపరీతంగా పాడైపోవడం జరిగింది. గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి కొత్త స్కూళ్ళు ఏర్పాటు చేయాలని, అలాగే కాలేజీలు కూడా కొన్ని శిథిల వ్యవస్థకి అయితే వచ్చినాయి అన్నమాట. సో వాటిని కూడా కొత్త కాలేజీల నిర్మాణం చేయాలని అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి బంద్ని అయితే నిర్వహించబోతున్నారు అనమాట. అలాగే స్కూళ్ళల్లో కూడా తగినంత ఉపాధ్యాయులు సిబ్బంది అయితే కొరతగా ఉంటుందని, అలాగే స్కూల్ విద్యార్థులు దూర ప్రాంతం నుంచి వచ్చేవారికి బస్సు సౌకర్యం లాంటివి కాకుండా వారికి ఏదైనా సైకిల్ లాంటిది లేదా బస్సు పాసులు ఉచితంగా ఇవ్వడం లాంటిది చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వం అయితే గాలికి వదిలేసింది. ఈ ఏదైతే ఈ ఉపాధ్యాయుల సెలక్షన్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆలస్యంగా చేయడంతో చాలామంది నిరుద్యోగులు అయితే బాధపడటం అయితే జరుగుతుంది. వాటన్నింటిని కూడా వెంటనే చేపట్టాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే మనకి ఈ నెల 23 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు కూడా దసరా సెలవులను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది అనమాట. మ్యాక్సిమం 13 రోజుల పాటు ఈ యొక్క సెలవులు అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. సో 13 రోజుల సెలవు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో 13 రోజులు అనేది ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చేది కాదు, 10 రోజులు ఇచ్చారు. ఎందుకంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి ఇలాంటివి రావడం వల్ల సో 13 రోజులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దసరా సెలవులు అలాగే ఇచ్చారు. అయితే ఈ మధ్యలో ఎటువంటి సెలవులు అయితే ఉన్నాయంటే సెకండ్ సాటర్డే మ్యాక్సిమం సెలవు అయితే రావచ్చు, లేకపోతే అది తీసేస్తే దసరా సెలవులు అయితే ఈ యొక్క సెలవుని అయితే కలిపేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.